Anantapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో మొదటిసారి వైఎస్సార్సీపీ సమన్వయకర్తగా అడుగుపెట్టిన తలారి రంగయ్యకు నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. మీడియాతో మాట్లాడుతూ కళ్యాణదుర్గం వైఎస్సార్సీపీ సమన్వయకర్తగా ప్రకటించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో ఏమి జరిగింది అని దాని గురించి పట్టించుకోను, గతం గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయదలచుకోలేదు. 2019 ఎలక్షన్లో నన్ను ఎంపీగా ఆదరించారు. 2024 ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. ఇది ఏమైనా వైఎస్సార్సీపీ అనేది ఒక కుటుంబం, నాకు అందరూ సమానమే. భవిష్యత్తులో నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. నియోజకవర్గ పరిధిలోని వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరినీ కలుపుకుని గెలుపు దిశగా అడుగులు వేస్తామని చెప్పారు.
జై తలారి రంగయ్య నాయకత్వం! జై తలారి రంగయ్య నాయకత్వం!
పక్కది, పక్కది, పక్కది.
కొద్ది దూరం, కొద్ది దూరం. దూరం బాబు, నువ్వు పక్కరా అంతా.
కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నన్ను నియమించినందుకు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 2019లో అవకాశం ఇచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పార్లమెంటు సభ్యుడిగా అనంతపురం పార్లమెంటు ప్రజల భారీ మెజారిటీతో గెలిపించినందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సమన్వయకర్తగా కళ్యాణదుర్గానికి ఇచ్చిన బాధ్యతను, ఈ పనిని, ఈ బాధ్యతను శిరసా వహిస్తూ పార్టీ నిర్ణయాన్ని, అలాగే ఇక్కడ ఉన్న అందరి ప్రజల్ని, ముఖ్యంగా అన్ని కులాలని, మతాలని, యువతని, మహిళల్ని, రైతుల్ని, నాయకుల్ని అందరినీ కూడా సమన్వయపరచుకుంటూ గెలుపు దిశగా, పార్టీని గెలుపు దిశగా ప్రయత్నం చేస్తాను. అలాగే గెలిచిన తర్వాత కూడా అందరినీ కలుపుకుంటూ ఉండడానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేస్తాను.
సార్, గతంలో జరిగిన తప్పిదాలు చేస్తారు మీరు.
రంగయ్య సార్ నాయకత్వం!
జగన్ నాయకత్వమే అంటది.
గతంలో కొన్ని తప్పిదాలు జరిగినాయి ఇక్కడ. అలా.
నాకు ఈ రోజు నుంచి ఇచ్చిన బాధ్యతల గురించి నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే గతం గత చనిపోయింది. ఇప్పుడు ఉన్న పద్ధతి పని ఏమిటంటే మన ముందు ఏ బాధ్యత అయితే ఉంచారో, ఏ పని అయితే ఉంచారో అది సక్రమంగా పనిచేయడానికి అందరినీ కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాను. గతంగా అయిపోయింది, దాని గురించి అనవసరం. అంతేకాకుండా నేను అవన్నీ వాటిని అన్ని తవ్వుకుంటూ కూర్చొని నా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అంత ఓపికగానే ఆ పని కూడా నాకు కాదు, అది గతం అయిపోయింది.